హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి ఓల్డ్ శారీ తోటి ఇలా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను చూడండి. మిడిల్ పార్ట్ అంతా కూడా నేను పళ్ళులోంచి ఫ్లవర్స్ అనేది తీసుకుని ఇలా బార్డర్ అటాచ్ చేసి సైడ్ మళ్ళీ పోట్లీ బాల్స్ వేశాను. ప్రిల్స్ కూడా మనకి లాంగ్ ఫ్రాక్ ఎప్పుడు కూడా ఎంత క్లాత్ ఉన్నా ఇలా ఈక్వల్గా వస్తేనే లుక్ అనేది బాగుంటుంది. అలానే ఫ్రంట్ వచ్చి స్క్వేర్ నెక్ పెట్టాను. చాలా బాగా నచ్చింది నాకు మోడల్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హ్యాండ్ మోడల్ వచ్చేసి కోమడి హ్యాండ్ మోడల్ పెట్టాను. మన ఛానల్లో చూసి అదే మోడల్ పెట్టమన్నారు. పైన ఇలాగా బుట్ట హ్యాండ్ వస్తుంది, కిందన నార్మల్గానే ఉంటుంది. కిందన బార్డర్ అనేది అటాచ్ చేశాను. అలానే బటన్స్ వేసాను చూడండి. ఈ బటన్స్ కూడా నేను మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా, అవి స్టిచ్ చేశాను, బాగున్నాయి. ఇదే ప్లేస్లో మీరు పోట్లీ బాల్స్ కూడా వేసుకోవచ్చు. అలానే బార్డర్ అయితే మనకి ఫ్రంట్ వచ్చింది కదా, ఇక్కడ వేసుకుంటే లుక్ బాగుంటుందని చెప్పి అటాచ్ చేసి కిందన పైపింగ్ చేశాను. బ్యాక్ వచ్చేసి జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసి థ్రెడ్స్ పెట్టేశానండి. బ్యాక్ వచ్చి మనకి ఇలాగ చిన్నగా బుట్టా వచ్చిన పార్ట్ అనేది వేశాను. బ్యాక్ కూడా ప్రిల్స్ అనేది ఈక్వల్గా వచ్చినాయి చూసారు కదా. ఇలా నీట్గా ఉంటేనే ఫ్రాక్ బాగుంటుంది. లోపల మొత్తం కూడా సైడ్ జాయింట్ అలానే కింద వరకు కూడా నేను లోడింగ్ పద్ధతిలోనే స్టిచ్ చేశాను. మన దగ్గర లోడింగ్ మిషన్ లేకపోయినా ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే దారాలు అనేది రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలానే మిడిల్లో కూడా చూడండి, నడుము దగ్గర కూడా మనకి ఖర్చులు అనేది కనిపించకుండా ఇలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్కి సైడ్ జాయింట్ ఎలా ప్లస్లా వస్తుందో ఫ్రాక్కి కూడా మనకి ఇలాగా చంక దగ్గర కరెక్ట్గా ప్లస్లా వస్తేనే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినట్టు. ఫైనల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. కిందన బార్డర్ కూడా నేను పై బార్డర్ అనేది ఎక్స్ట్రా బార్డర్ ఉంటుంది కదా, అది తీసి ఇలా అటాచ్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. లోపల లైనింగ్ కూడా ఫుల్ గేరా వచ్చేలాగా ప్రిల్స్ కాకుండా ఇలా అంబరిల్లాలా వేసాను. లుక్ అయితే ఇలా ఉందండి. ఫ్రంట్ లుక్ అయితే హ్యాండ్ కూడా చూసారు కదా ఎంత నీట్గా లెగుస్తుందో. పైన పఫ్ ఉంటుంది, కింద నార్మల్గా అనిపిస్తుంది. ఫుల్ గేరా అయితే వస్తుంది ఎంత క్లాత్ ఉన్నా మనము ఇలా పెట్టుకుంటే. మీకు ఈ ఫ్రాక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.